Audio Jungle.
Hello hello buddies, good evening all of you. Good night అయిపోయింది కదా ఇప్పుడే. ఏంటికొచ్చిండ్రు ఈడికి మీరు అందరూ? ఆరు బాళ్ళ క్రికెట్ చూడనీకి వచ్చిండ్రా? ఇప్పుడు ఆరు బాళ్ళు కాదు ఎనిమిది బాళ్ళు పెట్టిపిస్తాం, ఎవరు అరుగుతారో చూద్దాం. ఎప్పటికి ఆరు బాళ్ళే ఉంటాయి ఇక. ఆరు బాళ్ళు మూడు వికెట్లేనా? ఇప్పుడు అట్లా కాదు, ఒక వికెట్ మూడు బ్యాట్లు పెడదామండి, ఏమవుతుంది? నేను సర్ఫే చేసినా కదా గ్రౌండ్ మీద కదా. ఇప్పుడు అందరు వచ్చిపోయిండ్రు కదా, ఆఖరికి నేనే మిగిలినా. చెప్పి తెగిననో నీ దేవా సెడంగా చూడాలి రామా. అందుకే నేను చదువుకోమంటా అని చెప్తే చెప్తే ఇన్లే, అందుకే గిట్లా అయినా నేను. ఓ బట్టలోగముండయి బాతోగముండది. కానీ ఉప్పల్ స్టేడియం దాకా తిప్పలవాడు ఎందుకు వచ్చినాము? వాళ్ళు సిస్కులు కొడుతుంటే చూడనీకే కదా. ఏ ఇట్లా ఊతైతే ఊగిపోతున్నారు ఫండిగా. మీ జిల్లాల ఫేల్రు చెప్పంగానే ఇట్లా ఎగిరెగిరి దుంకే ఒక ఫోళ్ళు మీరు కదా. అమ్మా మీ జిల్లా అనుమానం మీకున్నది కదా. మెదక్ అనంగానే ఎగిరి పడుతున్నారు, నల్గొండ అనంగానే దుంకుతున్నారు. ఇగోకి నడమ ఫోటో అని అంట, ఏంటిదారి గమ్మతున్నారు. గంతమందిని ఆఫీకి ఫోటో ఇస్తే ఏమన్నట్టు అది? ఇది మొత్తం రికార్డ్ అవుతున్నది, ఏంటంటే తిరగకు. ఎక్కడ మా సోఫాతో అంత పాటలు పాడేటోళ్ళు ఏరి? మీరంతా ఆటలు ఆడేటోళ్ళు, మనకు కావాల్సింది పాటలు పాడేటోళ్ళు. ఏ దగ్గర దాకా రాకుండా అన్న, నాకు ముందే మెంటల్ అద్దా మాకు తక్కువ ఉంటుంది. నేనేం మాట్లాడన్నదే ముందే ఫిస్క్ అయిపోతా. మళ్ళీ ఇగో ఇట్లా లొల్లి పెట్టిరా అనుకో, ఏడ మాట్లాడతాం, మాట్లాడనీకి రాదు కదా. మస్తు మంది వచ్చారు కదా సినిమా హీరోలు. అబ్బా నేనెప్పుడు అయితేనో ఏమో హీరో. కానీ ముందుగాల క్రికెట్ నేర్చుకుందాం, మనం కూడా ఊతే కదా. నేను ఊతేనా కాదా? నేను ఊతు ఇప్పటికి చూడు, ఇంకా పూలంగులే వేసుకున్నా నేను. మనం షార్ట్ వేసుకొని ఉంటాం, trendy guy. Okay, yes I'm in the ground in Uppal. చూసినా ఎంతగానో ఇంగ్లీష్ వస్తుందా నాకు? విందిలా కూడా వస్తుంది, విందిలా కూడా వస్తుంది. భాయియో ఆర్ బహనో, आप लोग नवजवान युवा जवान है, तुम लोग बहुत खेलता रहती है। गांव में से गिल्ली कामा गिल्ली डंडा भी खेलता है, वो ग्राउंड में बैट भी क्रिकेट भी खेलता है, वो नवजवान होता है। <laughs> ఏ రిమిక్రీ మంచిగా వస్తుందా? ఏయ్ నువ్వు కొడితే సిస్కు పోతుందేమో, నేను కొడితే సిక్స్టీ దాటుతుందిరా. ఆహాహా, నువ్వు ఒక వికెట్ పెట్టి ఒక బ్యాట్తో ఆడతావేమో, నేను అసలు బ్యాటే లేకుండా ఆడతా. కంటి చూపుతోనే గ్రౌండ్ అవతల పడుతుందిరా. మన ఇగో కొన్ని వాయిస్లు ఉంటాయి కదా, అలాతో రిమిక్రీలు అట్లా. ఏ దూరం ఉండు మీరు, నాకు ఈరికే సమాధైతలేదు. ఇగో లైట్లు జగ్గున మెరుస్తున్నాయి, నాకు ఏమనాలో అర్థమైతలేదు. వాటమ్మా what is this అమ్మా? ఊతు ఉన్నది క్రమశిక్షణ లేదు, ఒక్కరికి కూడా ఓగెము లేదు. వాటమ్మా what is this అమ్మా? దగ్గర దగ్గరకు వస్తాగో నూకు పెడతారు. మరి ఏంటిది అనుకుంటున్నావు? ఏంటిదా ఇది? ఏంది అంత కథ? వట్టిగానే కాదు, దగ్గరికి రానియొద్దు. మనం కావాలంటే గెలిచినాక గొర్రె ఫోటోలు కోసుకొని తిందామండి, లొట్టి కళ్ళు తెచ్చుకొని తాగుదామండి. కానీ సురువు కాకముందే లొల్లి చేయొద్దు అట్లా. వట్టిగానే ఆగమాగం చేసి ఎల్ల ఎన్ని వికెట్లు ఉంటాయి ఈడ? మొత్తం పదకొండు మంది ఆడుతున్నారు. ఆ పదకొండు మందే కాదు, కావాలంటే ఇరవై రెండు మందిని పెడదాం. పోయిందేమన్నా మన దగ్గర మంది లేదా? ఊళ్ళకెళ్ళి తోలుకొత్తాం. ఇప్పుడు పెట్టిన పద్ధతే అదిగానే వట్టిగానే ఓల్రీ. ఏ ఎవరే సఫుడాకుండు, నేను ఎవరి మిక్రీ చేసినా మీకు ఎరక కదా. ఆ విధంగా ముందుకు పోదాం మనం. ఆ విధంగా మనం బ్యాట్ పట్టుకొని బాల్ను కొట్టనిగా పోతా ఉంటే, ఆ విధంగా ముందుకు పోతా ఉంటే మరి స్టంప్ అవుట్ అయ్యే అవకాశం కూడా ఉంది. అంతకన్నా ముందుకు వెళ్ళకూడదు, దీనికి కొన్ని బౌండరీస్ కూడా ఉంటాయని చెప్పి మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా ఏ సఫుడాకుండవే ఏం ఏం లొల్లి పెడుతున్నారు వట్టిగానే? అదే ఏందివే? అదే విధంగా ముందుకు పోతే ఎంతగానో ముందుకు పోతారే? అర్థం కాదు, ఒకటి అడుగుతున్నా, ఎంతగానో ముందుకు పోతారా అంటున్నా. ఎల్లా వట్టిగానే రాలే, సిర్రగోని ఆడేటోళ్ళు గారీలు ఊళ్ళల్లా చిట్ట చిట్ట ఎండ కొడుతుంటే వాళ్ళంతా బ్యాట్లు నేర్చుకుని వచ్చిండ్రు, వట్టిగానే రాలే, చెమటలు తీసే. ఆ విధంగా మనము డెవలప్మెంట్ అవుతున్నాం. అదే విధంగా హైదరాబాద్లో ఏ సఫుడాకుండు ఏం వదులుతారా మీరు? నేను ఏదో మాట్లాడితే వట్టిగానే ఫోటో వాళ్ళు ఎందుకే తీస్తున్నారు? ఏంటిదో మెంటల్ దమాక్ ఎటు పోతే అట్టనే రిమిక్రీ అవుతుంటారు కదా. లోఫట్ లోఫట్ నవ్వుతున్నారా మీరు?
మనం ఇప్పుడు క్రికెట్ చాలా అవుతుంది కదా, డఫులు కొడుతుండ్రా, డీజే సఫులు పెడతారా ఇప్పుడు? డీజేలు పెడతారా? ఏ ఊతు సఫుడు దాకున్నట్టుండ్రు. గీన్నే కాదు మొత్తం వినబడాలి. నేనే నాకే ఎక్కువ వస్తుంది, ఇంకా నేనే ఒరిజినల్ ఊతును. చూడండి ఇంకా చూడు, సిస్కు సిస్కు ఫ్యాచ్ చేస్తా, మళ్ళొచ్చే సకల మొత్తం సిస్కులు కొట్టి పడేస్తా. బ్యాట్లు నేర్చుకొని వచ్చి నేను చూసుకుందాం మీకు అందులో ఏమేమి ఇంగ్లీష్లో మాట్లాడతారు. ఇప్పుడు ఎవరు వస్తున్నారు? ఓ పాటలు పాడేటోళ్ళు, ఆటలు ఆడేటోళ్ళు, ముచ్చట్లు పెట్టనీకి రండి ఎవరన్నా నాతోని. ఎవరికి బ్యాలెన్స్ లేనట్టుంది నాతో మాట్లాడనీకే. నాకైతే మస్తు బ్యాలెన్స్ ఉంది, ఫుల్గా తినొచ్చిన బిర్యానీ నేను. మీరు వస్తారు ఇడికి, వద్దు, ఒక్కరే ఉండాలి స్టేజ్ మీద. ఒక్కరు ఉంటేనే మెంటల్ దమాకు పని చేస్తారు. అందరు చేతులు లేవాడుతుర్రు. ఏం చేస్తారు? సరే సరే, మళ్ళా నేను I will come back later, ఓకేనా? లేటర్ కాదు, లేటర్. బాయ్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.